కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని పట్టణ గృహస్థుల నుండి సేకరించే చెత్తను డంపింగ్ చేసే డంపింగ్ యార్డ్ను పరిశీలించిన ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ షేక్ పజుల్లుల్లా ఆత్మకూరు పట్టణంలోని పలు గృహాల నుండి వివిధ మున్సిపల్ వాహనాల ద్వారా సేకరిస్తున్న చెత్తను పట్టణ సమీపంలోని కేటాయించబడ్డ మున్సిపల్ స్థలంలో డంపింగ్ చేస్తున్న క్రమంలో చెత్తను తరలించే వాహనదారులు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేసేసి యార్డుకు వెళ్లే రోడ్డు సైతం చెత్తతో నిండిపోవడంతో ఈ ప్రాంతాన్ని నేడు ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ తమ సిబ్బంది ఏఈ ప్రసాద్, ఆర్ఐ కాసింలతో కలిసి పరిశీలించారు. ఇక్కడ అస్తవ్యస్తంగా చెత్తను వేస్తున్న విషయాన్ని గమనించి వెంటనే జేసీబీని పిలిపించి రోడ్డుపై ఉన్న చెత్తను మొత్తం ఖాళీ స్థలంలోకి డంపింగ్ చేసే ప్రక్రియ ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణ ప్రజలు తమ ఇంటి చెత్తను తడి చెత్తగా, పొడి చెత్తగా వేరు చేసి వీధిలో వచ్చే వాహనాలకు అందించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. అలా చేయడం వల్ల వాటిని రీసైక్లింగ్ చేసి వాటి ద్వారా ఎరువును తయారు చేసి కొంత ఆదాయాన్ని మున్సిపాలిటీకి వచ్చే అవకాశం ఉంటుందని, అలా చేయకుండా అన్నిటినీ కలిపి వేయడం వల్ల వాటితో ఉపయోగం లేకుండా యార్డ్లో చెత్త భారీగా పేరుకుపోయి తీవ్ర ఇబ్బంది కలుగుతుందని ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఇంటి నుండి వేసే చెత్తను తడి చెత్తగా, పొడి చెత్తగా వేరువేరుగా వేయాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు. తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కొరకు త్వరలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని, అలాగే డంపింగ్ యార్డ్కు కేటాయించిన స్థలంలో చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేస్తామని తెలిపారు.
సార్.
అందరికీ నమస్కారం అండి. డంపింగ్ యార్డ్ ఉంది మనకు, ఈ ఆరున్నర ఎకరాల డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డు లోపలికి వెళ్ళటానికి మెయిన్ రోడ్డు ఉంది. ఆ మెయిన్ రోడ్డు అంతా కూడా మన ఎవరైతే ఈ ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, మనం ఇంటి నుండి సేకరించినటువంటి చెత్తని మనం ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో అక్కడ వేయాల్సింది. మన రోడ్డు అంతా కూడా మూసేసి వెహికల్స్ కూడా లోపలికి వెళ్ళిన వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో మరి చెత్త అంతా కూడా రోడ్డు మీదకి రావటం జరిగింది, మెయిన్ రోడ్డుకి. మరి వెంటనే ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు అంతా కూడా క్లియర్ చేసి ఆరున్నర ఎకరాలు ఎక్కడైతే ఉందో అక్కడ వేసే విధంగా అందరూ డ్రైవర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి ఇంటి నుంచి కూడా సెగ్రిగేషన్ చేసి ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ప్రతి ఇంట్లో వస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఒకే బుట్టలో వేసి ఇవ్వటం వల్ల ఇలాంటి ఆరున్నర ఎకరాలు మరి రాబోయే రోజుల్లో ఈ స్థలం కూడా చాలదు.
ఎందువల్ల అంటే కొండలాగా పేరుకుపోతుంది. మరి మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ఉపయోగిస్తున్నటువంటి వ్యర్థాలు అంటే మనకు ఇంట్లో పనికి రానటువంటి వస్తువులని అంటే ప్లాస్టిక్, ఐరను వీటిని సపరేట్ చేయాలి. అదేవిధంగా తడి చెత్త, తడి చెత్త అనగా ఇంట్లో మనం మిగిలిపోయినటువంటి అన్నం కావచ్చు, అదేవిధంగా పనికి కుళ్ళిపోయినటువంటి కూరగాయలు కావచ్చు, ఆకులు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చేస్తే దాన్ని మనం సేంద్రియ ఎరువుగా తయారు చేసుకోవడానికి ఆ అవకాశం ఉంటుంది. మనం ఆ తడి చెత్తని మనం సేంద్రియ ఎరువు ఎరువుగా తయారు చేసుకోవచ్చు. పొడి చెత్తని మళ్ళీ రీసైక్లింగ్ చేసి పేపర్ కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, మళ్ళీ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా లేకుండా మొత్తం కలిపి ఈ విధంగా డంపింగ్ యార్డ్లో వేయటం వల్ల డంపింగ్ యార్డ్ అంతా కూడా నిండిపోవటం జరుగుతుంది. మరి దీనివల్ల కాలుష్యం కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. మేము పట్టణ ప్రజలకు చెప్పేది ఒకటే, ప్రతి ఇంటికి కూడా మనకు ఏదైతే పుష్ కార్ట్ ద్వారా కానీ, ఆటో ద్వారా కానీ, ట్రాక్టర్ ద్వారా కానీ మీరు ఇస్తున్నటువంటి ఏదైతే చెత్త ఉందో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయాలి, వేరు చేసి ఇవ్వాలి. లేకపోతే ఈ భవిష్యత్తు మనకే ఇబ్బందికరం. రాబోయే రోజుల్లో ఇలాంటి ఇప్పటికే ఆ డంపింగ్ యార్డ్ అంతా కూడా పూర్తిగా నిండిపోయింది. మరి ఈ విధంగా వేసినప్పుడు మరి ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉన్నా చాలడానికి అవకాశం ఉండదు. దయచేసి ప్రజలకు చెప్పేది ఒకటే, మీ ఇంటికి వచ్చినటువంటి వాహనాన్ని వేరు వేరు చేసి తడి పొడి వేరు చేసి ఇవ్వండి. ఇక్కడ మనం సెగ్రిగేషన్ చేసి దాని ద్వారా మరి ఆదాయం కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. రీసైక్లింగ్ చేస్తే మళ్ళీ ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ తడి చెత్త నుండి వచ్చేదాన్ని మళ్ళీ మనం సేంద్రియ ఎరువుగా తయారు చేసుకుని మన ఇళ్లలో ఉపయోగించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రజలు ఈ అవ ఈ ఏదైతే ఏదైతే చెప్తున్నామో అది అర్థం చేసుకోండి. అలా కాకుండా మళ్ళీ మనం గమనిస్తూ ఉంటాం, ఈ ఏదైతే వేస్టేజ్ ఉందో అవన్నీ కూడా తీసుకెళ్లి డ్రైనేజీలో పారేస్తూ ఉంటారు. దానివల్ల మనకే నష్టం. డ్రైనేజీ బ్లాక్ అయిపోవటం, బ్లాక్ అయిపోయి అక్కడ దోమలు ఎక్కువ అవటం, దోమల వల్ల మళ్ళీ మనకు అనేక రకమైనటువంటి వ్యాధులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ప్రజలకి మీ ఆరోగ్యం మీ చెత్త కాబట్టి వీటిని ఒక చక్కటి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా రాబోయే రెండు మూడు రోజుల్లో మన చెత్త వెహికల్స్లో చక్కగా వాళ్ళు అర్థం చేసుకునేటట్టుగా దీని ద్వారా ప్రజల్లో ఒక అవగాహన వచ్చేటట్టుగా ఒక అనౌన్స్మెంట్ కూడా పెట్టబోతున్నాము. మరి దాని ద్వారా ప్రజలు అవగాహన కల్పించుకొని మనం ఏ విధంగా చేయాలో అలా చేయాలో చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ప్లాస్టిక్ కూడా ప్లాస్టిక్ విపరీతంగా ఉంది. ప్లాస్టిక్ వల్ల మనం ఎంత నష్టపోతున్నామో మనందరూ కూడా తెలుసు. ప్లాస్టిక్ పశువులు తినేటట్టయితే అది జీర్ణించుకోలేక చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా భూమిలో వంద సంవత్సరాల సంవత్సరాలు అయినప్పుడు కూడా అరకు ఆ భూమిని మరి అక్కడ గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా కింద దిగిపోవటానికి అవకాశం ఉంటుంది. మరి ప్లాస్టిక్ వల్ల కూడా చాలా మరి ప్రమాదకరమైనటువంటి ఎన్నో ఉన్నాయి. ప్రజలు అర్థం చేసుకొని పట్టణాన్ని ఒక సుందరమైనటువంటి పట్టణంగా, ఒక క్లీన్ సిటీ, గ్రీన్ సిటీగా తయారు చేయాలనే ఆలోచనతో మేము ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ప్రజలు సహకరించాలని ప్రజలందరినీ కోరుకోవటం జరుగుతుంది. Thank.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.